హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sujji's World. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో షేర్ చేయాలని ఇలా వచ్చానండి. మనం జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఈ 5 విషయాలను ఎవ్వరికీ చెప్పకూడదు, ఎవ్వరితో షేర్ చేసుకోకూడదండి. మరి ఆ 5 విషయాలేంటో లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందామా? అందులో నెంబర్ 1, నా దగ్గర అసలు డబ్బులు లేవు అనే మాటను ఎవ్వరికీ చెప్పకండి. ఎందుకంటే డబ్బులు లేకపోతే ఈ సమాజం మనల్ని ఎలా చూస్తుందో మీ అందరికీ తెలుసు కదా. అలాంటప్పుడు మీరు డబ్బులు లేవని చెప్పేశారనుకోండి, చాలా చీప్గా తీసేస్తారండి. అప్పటిదాకా మీతో ఉన్న వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మెల్లిగా దూరం పెట్టడం స్టార్ట్ చేసేస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా మీ దగ్గర డబ్బులున్నా లేకపోయినా సరేనండి, ఈ మాటను మాత్రం మీరు బయట చెప్పకండి. ఇంకా నెంబర్ 2, ఇంట్లో జరిగిన విషయాలను పొరపాటును కూడా ఎవరితో చెప్పకండి. ఇంట్లో ఎన్నో గొడవలు జరుగుతాయండి, కొంచెంసేపు జరుగుతాయి, కొంచెంసేపు మీరే మంచిగా ఉంటారు. ఇవన్నీ మీరు బయటకి చెప్పడం వల్ల మీ కుటుంబం మొత్తం విలువ తగ్గిపోతుంది తెలుసా. కుటుంబం బలంగా ఉంటే మీరు బయట ఏది మాట్లాడినా కూడా చెల్లుతుంది. లేదు మీ కుటుంబంలోనే అపోహలు గొడవలు ఉన్నాయనుకోండి, బయట వాళ్ళకు కూడా మీరు చాలా చులకనైపోతారు. మిమ్మల్ని వెంటనే ఆడుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు, ఇంకా గొడవలు పెద్దవి చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటారు. కాబట్టి మీ ఇంట్లో ఏ గొడవ ఉన్నా సరేనండి, మీరు మాత్రం బయటికి అస్సలు రానివ్వకండి. పైగా వీడికి ఇంట్లోనే వాల్యూ లేదు, ఇంకా మనం వాల్యూ ఇచ్చేదేంటి అని మిమ్మల్ని తీసి అవతల పడేస్తారు. ఇక నెంబర్ 3, మీ బాధలను కష్టాలను అనవసరంగా ఎవ్వరికీ చెప్పకండి. ఒకవేళ చెప్పినా మిమ్మల్ని ఒక జోకర్లా చూస్తారు. మీ గురించి వేరే వాళ్ళతో మాట్లాడి మీ కష్టాలను బాధల్ని వాళ్ళు ఎగతాళి చేసి నవ్వుకునే అవకాశం చాలా ఉందండి. అదేంటండి మా బాధలు కష్టాలు చెప్తే మమ్మల్ని అందరూ ఓదారుస్తున్నారు, మాకు కొంచెం ఊరటగా ఉంది అని మీరు అంటారా? అవునండి, మీ ముందు ఇలానే నటిస్తారు. మీరేదైనా బాధ చెప్పినప్పుడు వాళ్ళు ఓదారుస్తుంటేనే కదా ఇంకా మీరు రెండో మాటను తీసుకొస్తూ ఉంటారు, ఇంకా 4 మాటలు బయటకు చెప్తూ ఉంటారు. మీ సీక్రెట్స్, మీ బాధలు, మీ బలహీనతలన్నీ బయటకు పెట్టేస్తూ ఉంటారు. అలా వాళ్ళు సానుభూతిగా మాట్లాడకుండా అవాయిడ్ చేస్తూ ఉంటే మీరు చెప్తారా? చెప్పరు కదా. ఆ లాజిక్ని వాళ్ళు పట్టుకొని మీ నుంచి అన్ని నిజాలు బయటకు లాక్కుంటూ ఉంటారు. మీరేమనుకుంటారు, నా కష్టాలు వీళ్ళతో చెప్తే అన్నీ తీరిపోతున్నాయి, నాకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. వాళ్ళు సపోర్ట్గా మాట్లాడటం కాదు, ఇంకొంచెం పుల్లలేసి ఇంకొంచెం మిమ్మల్ని బాధ పెట్టడానికి ప్రయత్నిస్తారు. అది మీకు ఇప్పుడు అర్థం కాదు. కాబట్టి ఎప్పుడు కూడా నీ కష్టాలను నీ బాధలను ఎవ్వరికి షేర్ చేసుకోకు. షేర్ చేసుకున్నా కూడా ఎవ్వరు నీ గురించి ఆలోచించే వాళ్ళు లేరు, వాళ్ళకంత తీరిక లేదు. ఇంకా నెంబర్ 4, లైఫ్లో మీరు ఎలా ఎదగాలి అనుకుంటున్నారో ఎవరితో చెప్పకండి. మీ బిజినెస్ ఐడియాస్ కానీ, మీరు లైఫ్లో ఏదైనా ఇన్వెస్ట్ చేసి కొనాలి అనుకున్నా కూడా పొరపాటును కూడా వీటిని ముందే అస్సలు రివీల్ చేయకండి. ఇలా ముందే రివీల్ చేయటం వల్ల వాళ్ళు మీ ప్లాన్ను వాడుకునే అవకాశం ఉంటుంది. వాళ్ళు మీ ప్లాన్ను వాడుకొని బాగుపడితే పర్వాలేదు, కానీ వాళ్ళు మీ ప్లాన్ను వాడుకొని మీకే ఎదురు దెబ్బ తీసే అవకాశం ఉంటుంది. మిమ్మల్ని ఎదగకుండా వాళ్లే అడ్డుపడే అవకాశం చాలా ఉంటుంది. ఇంకొకటండి, మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు వాళ్ళకి తెలిసి మాట్లాడతారో తెలియక మాట్లాడతారో తెలియదు కదా.
ఏదైనా సరే నువ్వు చెయ్యలేవురా, ఇది నీ వల్ల కాదురా, ఇది ఎందుకు ఇప్పుడు చేస్తున్నావు అని మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. వాళ్ళు దేంట్లో పనికిరారండి, కానీ మిమ్మల్ని మాత్రం ఎక్కడ ఎదిగిపోతారో అని చెప్పి ఎక్కడికక్కడ కట్ చేస్తూ ఉంటారు. దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏదో చెప్పారు కదా, మన మంచికే కదా అని మీరు నెగిటివ్లోకి వెళ్ళిపోయారనుకోండి, మీరు చేయాల్సిన పని మీరు అస్సలు చేయలేరు. మీరు సాధించాలి అనుకున్నది మీరు లైఫ్లో ఇంకా సాధించలేరు. ఎప్పుడైనా సరే ఏదైనా సాధించాలి, ఏదైనా డబ్బు సంపాదించాలన్న విషయంలో మీరు ఎవరి సలహాలు తీసుకోకండి. మీరు తీసుకోవాలి అనుకుంటే నిజంగా మీకు నమ్మకస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళని మాత్రమే తీసుకోండి. 10 మంది దగ్గర తీసుకుంటే 10 మంది 10 సలహాలు ఇస్తూ ఉంటారు. మీరు ఎన్ని ఫాలో అవుతారు? చివరికి మీ మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోయి అసలు ఏ పని చేయలేకుండా కన్ఫ్యూజ్ అయిపోతారు. అసలు ఆ పని మొత్తం ఆగిపోతుంది. కాబట్టి మీ పనిని, మీ ఇన్వెస్ట్మెంట్ని, మీ నెక్స్ట్ టార్గెట్ని, సక్సెస్ ఐడియాస్ని పొర్రపాటును కూడా జరిగే వరకు, అది సక్సెస్ అయ్యే వరకు కూడా ఎవ్వరికి చెప్పకండి. ఇంకా లాస్ట్ వన్ నెంబర్ 5. నేను ఫస్ట్ పాయింట్ చెప్పాను కదండి, మన దగ్గర డబ్బులు లేవు అనే మాట ఎవరితో చెప్పకూడదని. అలాగే మీ దగ్గర ఎన్ని డబ్బులున్నా సరే నా దగ్గర అన్నున్నాయి ఇన్నున్నాయి అని మాత్రం పొరపాటును కూడా చెప్పకండి. ఎందుకంటే ఇలా మీరు డబ్బులు ఎన్నున్నాయో చెప్పారనుకోండి, అప్పటిదాకా ఏ అవసరం లేని నీ పక్కనుండే ఫ్రెండ్ కూడా వాడికి అవసరాలన్నీ గుర్తొచ్చేస్తాయి, వాడికి ఉన్న బాధలన్నీ గుర్తొచ్చేస్తాయి. ఏదైనా సరే నిన్ను అడగటానికి ట్రై చేస్తారు, కానీ మళ్ళీ తిరిగిస్తారా? ఏమో ఇస్తారా ఎవరో తెలీదు. ఒకవేళ ఏంట్రా మొన్న డబ్బులు ఇవ్వలేదు అని పొరపాటును మీరు అడిగారనుకోండి, ఇస్తాలేరా, ఏమన్నా పారిపోతావా ఏంటి, ఒక ఫ్రెండ్కి మాత్రం చేయలేవా, ఏ నీకే కనుక డబ్బులున్నాయని పొగరా అని మిమ్మల్నే రివర్స్గా మాట్లాడతారు. దీంతో ఫ్రెండ్షిప్ కాస్త శత్రుత్వంగా మారిపోతుంది. ఇలా మీ చుట్టూ ఉండే మన అనుకున్న వాళ్ళు, ఇప్పటిదాకా మీరు చాలా ఫ్రెండ్లీగా చాలా హ్యాపీగా ఉన్న మనుషులతో కూడా మీకు ఆటోమేటిక్గా శత్రుత్వం అనేది ఏర్పడుతుంది. సరే, వాళ్ళ ఫ్రెండ్షిప్ని దూరం చేసుకోకుండా ఉండటానికి మీరు డబ్బులు ఇచ్చారనుకోండి, ఇటు డబ్బు నష్టపోవాలి, లేదా ఫ్రెండ్షిప్ అయినా నష్టపోవాలి. ఒకవేళ డబ్బు ఇవ్వకుండా ఉన్నారనుకోండి, అప్పుడు కూడా మీ ఫ్రెండ్షిప్ పోతుంది కదా. ఇలా చిక్కుల్లో పడిపోతారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీ దగ్గర ఎన్ని డబ్బులున్నా కానీ నా దగ్గర అన్నున్నా ఇన్నున్నాయని అస్సలు గొప్పలు చెప్పుకోకండి. మీ దగ్గర ఎన్నున్నా మీ దగ్గరే ఉంచుకోండి. ఇలా బయటికి చెప్పటం వల్ల జరిగే నష్టాలైతే ఇవేనండి. అసలు ఈ రోజుల్లో అప్పు తీసుకున్న వాడికంటే కూడా ఇచ్చిన వాడే ఎక్కువ బాధపడుతున్నాడు. ఇది చాలా మంది అనుభవించే ఉంటారు, నిజమేనా? మరి ఈ 5 విషయాలు పొరపాటును కూడా ఎవ్వరికీ చెప్పకండి. చెప్పటం వల్ల మీ అంతట మీరే మీ నెత్తిన ప్రాబ్లమ్స్ని మోయాల్సి వస్తుంది. కాబట్టి ఈ 5 విషయాలు మీరు నోరు జారకుండా ఉంటేనే, మీ మనసులో దాచుకుంటేనే మీకు మంచిదండి. ఇదైతే నా ఒపీనియన్. మరి మీ ఒపీనియన్ ఏంటో, నేను చెప్పింది కరెక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.